ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ కొల్లూరు లక్ష్మణ్కు అరుదైన గౌరవం దక్కింది. ఏషియా PCR 2025 అంతర్జాతీయ సదస్సు స్నాతకోత్సవంలో డాక్టర్ కొల్లూరు లక్ష్మణ్ ఇంటర్నేషనల్ కార్డియాలజీ విభాగంలో చేసిన విశిష్ట సేవలను గుర్తించి ఫెలోషిప్తో గౌరవించింది. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ అశోక్ షేట్, మైకేల్ కాంగ్ ఇన్లీ చేతుల మీదుగా ఈ పురస్కారం అందుకున్నట్లు తెలియజేశారు. సింగపూర్లోని గ్రాండ్ హయత్లో 2 రోజులు జరిగిన అంతర్జాతీయ సదస్సులో డాక్టర్ కొల్లూరు లక్ష్మణ్ చేసినటువంటి సంక్లిష్టమైన కేసులు వివరించడం జరిగింది. అంతర్జాతీయ సదస్సులో మన దేశం నుంచి అతి కొద్ది మందికి లభించిన అవకాశంలో డాక్టర్ కొల్లూరికి ఈ పురస్కారం లభించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ప్రముఖ వైద్య నిపుణులు, విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్ అధినేత డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా ఈ సంవత్సరంలో విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్ పల్స్ హాస్పిటల్లో చేసిన కేసులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభించడం పట్ల విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్ అధినేత, ప్రముఖ పల్మనాలజిస్ట్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు. ఈ గుర్తింపు మరియు పురస్కారాలు మరింత అంకితభావంతో సేవ చేయడానికి దోహదపడతాయని డాక్టర్ గూడూరి శ్రీనివాస్, పల్స్ హాస్పిటల్ ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ వంశీకృష్ణంరాజు పేర్కొన్నారు.
నమస్కారం అండి. నేను doctor Kolluru Laxman, consultant interventional cardiologist, Pulse Hospital, Vijayabharathi Chest Institute, Rajahmundry. ఈ సంవత్సరం జరిగిన ఏషియా PCR 2025 సింగపూర్లో జరిగిన గ్రాండ్ హయత్ హోటల్లో జరిగినటువంటి అంతర్జాతీయ సదస్సులో నాకు Fellowship in Asia Pacific Society of Interventional Cardiology అనేటువంటి ఒక అంతర్జాతీయ గౌరవం దక్కింది. ఈ గౌరవం దక్కడానికి ఒక ముఖ్య కారణం మా ఇటువంటి విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్ నా తోటి డాక్టర్లు, అదేవిధంగా మా విజయభారతి chest institute managing director doctor Guduri Srinivas గారు, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ డాక్టర్ రాధికా మేడం, వీరందరి సహాయ సహకారాలతో మేము పేషెంట్స్కి అద్భుతమైన వైద్యం అందించడం జరిగింది. ఈ వైద్యాన్ని గుర్తించి అంతర్జాతీయ స్థాయిలో మాకు ఈ ప్రశంస అవార్డు కూడా అందింది. ఇటువంటి అవార్డు దక్కడం పట్ల మాకు పేషెంట్ల పట్ల, అదేవిధంగా రోగుల పట్ల సేవ చేయడానికి మరింత దృక్పథం, మరింత సేవాభావం కలుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మాకు ఎంతో ఆనందం కలిగించింది. ఎందుకంటే మేము ఇక్కడ చేసినటువంటి కేసులు, సంక్షిప్తమైన కేసులు జాతీయ, అంతర్జాతీయ మరియు రాష్ట్ర స్థాయి మూడు విభాగాల్లో కూడా మాకు గౌరవం దక్కింది. ఇటువంటి అవార్డులు మరియు ఇటువంటి గుర్తింపు లభించడం పట్ల చాలా ఆనందం. Thank you.
అందరికీ నమస్కారం. మేము ఇక్కడ విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్లో పల్స్ హాస్పిటల్స్ ఈ రెండు కూడా మనకి గుండె, ఊపిరితిత్తులు రెండు కలిపి సమగ్రమైన వైద్యం అందించడం జరుగుతుంది. ఏ విధంగా అయితే ఛాతిలో మన గుండె, ఊపిరితిత్తులు ఒదిగి ఉంటాయో, అలాగే అన్ని రకాల ఛాతీకి, ఊపిరితిత్తులకి, గుండెకి సంబంధించిన వైద్యం అంతా కూడా ఈ హాస్పిటల్లో అందుబాటులో కలదు. సో ఇటువంటి ఇన్స్టిట్యూట్లో మనకి అన్ని రకాల వైద్య సేవలు, ఇంక్లూడింగ్ సర్జరీస్ అన్నీ కూడా అందుబాటులోకి ఉండడం జరుగుతుంది. సో ఇందులో జరిగిన లేటెస్ట్ టెక్నిక్స్ తోటి రకరకాల వైద్య సేవలు అందించడం జరిగింది. సో ఇలాంటి అరుదైన కేసులు మనం రకరకాల కాన్ఫరెన్స్లో కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం వచ్చేసరికి ఈ స్టేట్ కాన్ఫరెన్స్లోను, నేషనల్ కాన్ఫరెన్స్లోను, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లోను ఈ అరుదైన కేసుల గురించి మనం ప్రజెంట్ చేయడం జరిగింది. సో ఇలాంటి రకరకాల కేసులు ఇక్కడ చేయటం జరుగుతుంది. దాంతోపాటు ఇంకా మరిన్ని కేసులు, మరిన్ని అత్యాధునికమైన వైద్యం ఇక్కడ అందించడం కోసం మేము ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటాము. సో ఈ అవార్డు వచ్చినందుకు డాక్టర్ లక్ష్మణ్ కొల్లూరు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ.
గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ విజయభారతి చెస్ట్ హాస్పిటల్ నందు పల్మనాలజీ విభాగంలో గూడూరు శ్రీనివాస్ గారు సేవలు అందిస్తున్నారు. కార్పొరేట్ వైద్యం సామాన్యుడికి అందే విధంగా సేవలు అందిస్తున్నారు. తిలక్ రోడ్ రాజమండ్రిలోను, దివాన్ చెరువులోను, దివాన్ చెరువు అంటే రాజమండ్రికి 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయినప్పటికీ ప్రజలు మాకు గూడూరు శ్రీనివాసరావు గారు బాగా చేస్తారు, మేము అక్కడ వైద్యం అందుబాటులో ఉందని వస్తున్నారు. దానికి మా దగ్గర కార్డియాలజీ విభాగం పల్స్ హాస్పిటల్ కూడా ఉంది. అందులో వంశీకృష్ణరాజు గారు, కొల్లూరు లక్ష్మణ్ గారు ఉన్నారు. వారు గత 2 సంవత్సరాల నుంచి అందించే వైద్య సేవలు విస్తృతంగా పేషెంట్లు వస్తున్నారు కాబట్టి మంచి మంచి వైద్య సేవలు అందించి రాష్ట్ర స్థాయిలోనూ, తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా గుర్తింపు పొంది వాళ్ళు యంగ్గా ఉన్నందుకు వాళ్ళ సర్వీసెస్ని మన దేశ ప్రజల కోసం చక్కగా ఉపయోగిస్తున్నారు. అందుకు దేవుడు వారికి ఇంకా మంచి హస్తాన్ని, అందరినీ స్వస్థపరచగలిగే హస్తాన్ని దేవుడు ఇచ్చినందుకు నేను ఎంతో సంతోషిస్తూ, ఇంకా అభివృద్ధి పదంలో వాళ్ళిద్దరూ టీం వర్క్గా ఇందాక చెప్పినట్టుగా హృదయం, గుండె, ఊపిరితిత్తులు ఎలా కలిసిమెలిసి ఉంటాయో మా పల్స్ హాస్పిటల్ మా టీం అంతా కలిసిమెలిసి ఉండి ఇలాగా సేవ చేయాలని భావిస్తున్నారు. కాబట్టి మీరందరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాము. Thank you very very much.
గత 25 సంవత్సరాలుగా విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాము. తిలక్ రోడ్ అండ్ దివాన్ చెరువులో పల్మనాలజిస్టులతో, నలుగురు పల్మనాలజిస్టులతో, ఇద్దరు కార్డియాలజిస్టులతో రన్ చేస్తున్నాం. ఈ సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. అదేవిధంగా కామన్ మ్యాన్కి కార్పొరేట్ వైద్యం అందించాలనే దృక్పథంతో ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడా లేని విధంగా అన్ని ధరలు కూడా సామాన్యులకు అందుబాటులో ఉండి కంపారిటివ్గా మిగతా హాస్పిటల్ అన్నింటిలో కన్నా కూడా అన్ని టెస్టులు కానీ వైద్యం కానీ చాలా తక్కువ ఖరీదుతో జరుగుతుంది ఇక్కడ. అందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. మా సంస్థ ఉద్దేశం ఏంటంటే కార్పొరేట్ వైద్యాన్ని కామన్ మ్యాన్కి అందించాలనేది మా సంకల్పం. అదేవిధంగా హార్ట్ అండ్ లంగ్ ఇన్స్టిట్యూట్స్ అంటే రెండు గుండె, ఊపిరితిత్తులు రెండు వైద్యాన్ని సామాన్యులకి అందుబాటులో తీసుకొచ్చిన వ్యవస్థ ఏదన్నా ఉందంటే అది విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్. మా సంస్థలో కార్డియాలజీ విభాగం పల్స్ హాస్పిటల్ ఇద్దరు వంశీ కృష్ణరాజు, లక్ష్మణ్ ఇద్దరు కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. మరో ఇద్దరు కూడా త్వరలోనే జాయిన్ అవుతారు. సో మా సంస్థలో ఉన్న ఈ డాక్టర్లు ఇద్దరు కూడా అద్భుతమైన సేవలు అందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా గుర్తింపు తెచ్చుకొని చక్కని వైద్య సేవలు అందిస్తున్నారు. ఇదే ఈ అవార్డులు, అనేక పురస్కారాలు వచ్చాయి. ఇవి మా బాధ్యతను పెంచి మరింత ప్రజలకు మరింత చేరువై చక్కని వైద్యాన్ని అందించే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను.